Hi friends, నేను మీ Indur traveller ప్రదీప్ని మాట్లాడుతున్నాను. ప్రజెంట్ మనం వచ్చేసి జమ్మూ కాశ్మీర్లో ఉన్న శ్రీనగర్లో ఉన్న డాల్ లేక్లో ఉన్నాము. ప్రజెంట్ ఈరోజు వచ్చేసి డే 6. మనం దాదాపు ఇంటి నుంచి బయలుదేరి 6 డేస్ అవుతుంది. దీంట్లో మనకు అమర్నాథ్ దర్శనం ఒకటి కంప్లీట్ చేయడం జరిగింది. ప్రజెంట్ ఇక్కడ మనం డాల్ లేక్లో ఇది సెకండ్ డే. సో ఈ వ్యూ మాత్రం చాలా బాగుంది. ఈరోజు మనము శ్రీనగర్లో ఏమేమి లొకేషన్స్ చూస్తామో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఎటు వెళ్ళినా కానీ ఫస్ట్ దేవుడితోనే కాబట్టి ఫస్ట్ ఇక్కడ ఉన్న లోకల్ టెంపుల్ని దర్శనం చేసుకుని వెళ్ళడం జరుగుతుంది.
ఫైనల్గా మనము అనేది ప్రజెంట్ ఇప్పుడు రెడీ చేసి మనకు పైన మీకు కనబడుతుంది చిన్న గోపురం కనబడుతుంది చూసిన, అక్కడికి మనం బయలుదేరాలి. ఇది ఆది shankaracharya temple. సో మీకు వాయిస్ కూడా వినబడుతుంది మనకు వచ్చేసి మంత్రాలు. సో అక్కడికి వెళ్ళి మనం దర్శనం చేసుకోవాల్సి ఉంది. సో దాని తర్వాత మనం లోకల్ విజిట్ చేయడం జరుగుతుంది శ్రీనగర్లో. సో ఇంకెక్కడ ఏమేమి ఉన్నాయన్నది కూడా మనం విజిట్ చేయగలుగుతాము. ప్రజెంట్ వచ్చేసి మార్నింగ్ ఇప్పుడు 6:30 కావడం, సన్ కూడా రావడం జరుగుతుంది. 6:30 ఎగ్జాక్ట్లీ టైం అవుతుంది మనకు. సో ఇది వచ్చి sun view.
Hi friends, today వచ్చేసి మనకు మండే.
అది బ్రెడ్ వస్తుంది.
యాక్చువల్లీ ఏంటంటే మనకు కొద్దిగా డిలే అయిపోయింది మనకు. సో లేట్ వెళ్ళడం జరుగుతుంది మనము. ఇది వచ్చేసి ప్రజెంట్ డాల్ లేక్ నుంచి మనము శంకరాచార్య మఠం, ఇది శివుని టెంపుల్. టుడే మండే కాబట్టి సో స్పెషల్ దర్శనం చేసుకొని అలానే మనం లోకల్ శ్రీనగర్లో మనకి ఏమేమి ఉన్నాయో అవన్నీ చూసుకొని మళ్ళీ రిటర్న్ బ్యాక్ రావడం.
ఏ విద్యలు కాళ్ళు
శ్రీనగర్లో వచ్చేసి 2 పార్కులు, ఇంకోటి వచ్చేసి Lal Chowk. So first time journey start కాబోతున్నాం.
యూట్యూబ్లో చూసిన video
సో అలాంటి ఏం లేదు, అంతా బాగానే ఉంది ఇక్కడ మనకు.
రాత్రి అంటే ఏమన్నాడు? ఏ आज पूरा మార్కెట్ బంద్ కల్.
సో ఎవరైనా రావచ్చు, విజిట్ చేయొచ్చు. ఇదంతా మన ఇండియా.
నిన్న రాత్రి బోర్డు తీసలేదా సామాన్ తోటి ఆడికి అడిగినాం రాత్రి నేను అడిగిన జల్దీ లేక కిధర్ నాకు టైం नहीं, पहले मंदिर जाना.
సో ఎవరేం భయపడద్దు. Okay friends, the beautiful Kashmir, sun lake, Dal lake.
Cool బాదాం లాయా సాబ్.
నకో నకో బాయ్, శుక్రియా.
నాకు నాకు कुछ भी నాకు నాకు.
ఆల్మోస్ట్ మాకు చాలా లేట్ అయిపోయింది ఈరోజు. ఎందుకంటే మార్నింగ్ మనకు పవర్ లేకపోవడం వల్ల, వాటర్ కూడా లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది అయింది. సో పవర్ వచ్చిన తర్వాత మేము అన్నీ చేసుకుని బయటకు రావడము. ఆల్మోస్ట్ ఇప్పుడు మనకు టైం వచ్చేసి 11 అవుతుంది. సో మేము బయటకు వచ్చాము. మీకు కూడా ఇంతకుముందు వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇవే ఘాట్లు ఇక్కడ నుంచి మనకు బోట్స్ ఉంటాయి లోపల షికారు చేయడానికి. మనం ఈరోజు ఈవినింగ్ కూడా షికారుకి వెళ్తున్నాము. టోటల్ మార్నింగ్ డే మొత్తం బయట ఉండి ఈవినింగ్ ఇక్కడికి వచ్చేసి 5:30 నుంచి స్టార్ట్ అవుతుందంట. మేబీ 6:30కి అట్లా ఇంకో వ్యూ చాలా బాగుంటుందని చెప్పారు. అలానే మనం కూడా రిటర్న్ బ్యాక్ వచ్చేసి ఇవన్నీ చూసుకోవడం జరుగుతుంది. మేము ప్రజెంట్ ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత మనకు వచ్చేసి లోకల్ తిరగడానికి కొన్ని ప్లేసెస్ ఉన్నాయి. సో మనకు తెలిసినవి కాకుండా ఇక్కడ ఉన్న లోకల్ ఉన్న వాళ్ళని కూడా కొన్ని అడగడం జరిగింది. అలానే మనకు బోట్లో కూడా కొంతమంది చెప్పారు మనకు ఎటెటు వెళ్ళాలని. సో మేమైతే ప్రజెంట్ ఇవన్నీ తిరగడానికి అయితే ఆటో కావాలి కాబట్టి ఆటోని మేము ఎంచుకోవడం జరిగింది. సో ఇక్కడ నుంచి ప్రజెంట్ మనం వచ్చేసి శంకరాచార్య మఠానికి వెళ్ళాలి కాబట్టి సో ఇక్కడ నుంచి మనకు వచ్చేసి ఆల్రెడీ మీకు వీడియోలో చూపెట్టాను, మనకు అక్కడ నుంచి అయితే 6 కిలోమీటర్స్ అని చెప్పారు. సో ఈ రోడ్ నుంచి మనం వెళ్ళడం జరుగుతుంది. మెయిన్ మన టాపిక్ వచ్చేసి ఇక్కడ ప్రజెంట్ లోకల్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ కవర్ చేసుకుంటూ వెళ్దామని మేము అనుకుంటున్నాము. సో ఆటోకి వచ్చేసి మాట్లాడితే వాళ్ళు ఒక రేట్ చెప్పారు. మేము ఆల్మోస్ట్ ఒక 6-7 ప్లేసెస్ కవర్ చేయడానికి మాకు ఒక 1000 రూపీస్ తీసుకున్నాడు. ఆల్మోస్ట్ అన్ని కవర్ చేశాను, ఇంకా మోర్ దెన్ కూడా కవర్ చేశాను, మీ పేషెన్స్ని బట్టి కూడా కవర్ చేశాను జరిగింది.
సో ఫైనల్గా మనము రీచ్ కావడం జరిగింది. సో ఇక్కడ నుంచి బై వాక్ అంట. సో ఇక్కడ నుంచి మనం ఆది శంకరాచార్య Shivaya దర్శనం కోసం వెళ్తున్నాము. టుడే వచ్చేసి మన మండే. సో విజిటింగ్ లోపర్ ఏరియా, ఎంత పార్కింగ్ ఏరియా. సో ముందు ముందు మనం చూద్దాము టెంపుల్కి. సో రూట్ ఏది, ఎక్కడ ఎక్కాలి, ఏందన్నది అనేది. సో which
Hi friends.
so ఫైనల్గా
ఫైనల్గా మనము ఆది శంకరాచార్య రీచ్ కావడం జరిగింది. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మనకు స్టెప్స్ ఉంటాయి. ఇవి వచ్చేసి ఆల్మోస్ట్ మనకు 350 నుంచి 400 స్టెప్స్ ఉంటాయి అనుకుంటా.
మనకు స్టెప్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి ఈ స్టెప్స్లో మనకు పైకి వెళ్ళడం జరుగుతుంది.
ఆల్మోస్ట్ మనకు హాఫ్ అన్ అవర్ నుంచి ఒక 40 మినిట్స్ పడుతుంది ఎగ్జాక్ట్లీ.
సో కాశ్మీర్లో one of the famous temple.
so present 11 అవుతుంది. ఆల్మోస్ట్ ఇలా లేట్ అయినాము.
ప్రతి ఒక్క హిందువు కంపల్సరీ విజిట్ చేయవలసిన ప్లేస్ ఇది కాశ్మీర్లో.
పబ్లిక్ మాత్రం చాలానే ఉన్నారు ఇక్కడ. ఈరోజు మండే కాబట్టి స్పెషల్. ఎవరైనా టూరిస్ట్ కంపల్సరీ శ్రీనగర్ విజిట్ చేసినప్పుడు ప్రతి ఒక్క హిందువు కంపల్సరీ విజిట్ చేయవలసిన ప్లేస్ ఇది.
సో ఇది వచ్చేసి దీనికి చాలా పెద్ద హిస్టరీ ఉంది.
కంపల్సరీ ఆల్మోస్ట్ అందరూ వస్తారు ఇక్కడికి.
మీకు నేను చెప్పడం జరుగుతుంది.
లోకల్ సరౌండింగ్లో ఎనీ టూరిస్ట్ అంటే ఎనీ టెంపుల్స్ తిరిగినా కానీ ఇది దర్శనం చేసుకొని వెళ్తారు. ఇది చాలా ఓల్డెస్ట్ టెంపుల్.
ఇవన్నీ స్టెప్స్ ఉన్నాయి.
ఇక్కడ ఆది శంకరాచార్యులకు నచ్చిన ప్లేసు కాబట్టి ఇక్కడనే మనకు Shiva యొక్క రూపంని ఎంచుకొని ఇక్కడ పూజలు చేయడము అలాంటివి జరిగింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు స్టిల్ అలానే కొన్ని ఇబ్బందులు ఏర్పడినా కానీ మళ్ళీ కన్స్ట్రక్షన్ చేసుకుంటూ రావడం జరిగింది. దీని యొక్క హిస్టరీ గురించి కూడా మనం తెలుసుకుందాము.
సో మనం వచ్చేసి ఒక 50 to 60 ఎక్కినాం అనుకుంటాం మనము. ఇంకా ఆల్మోస్ట్ చాలానే దూరం ఉంది. రైట్. సో ఆల్మోస్ట్ ఎక్కడం జరుగుతుంది. మనము చూసి దగ్గర దాకా వచ్చినాం అనుకుంటా. సో మా ఫ్రెండ్
మనం మెట్లెక్కుతూ ఈ ఆలయం యొక్క చరిత్రను తెలుసుకుందాము. ఇది వచ్చేసి కాశ్మీర్లోని శంకరాచార్య ఆలయము శ్రీనగర్ జిల్లాలో ఒక కొండపై ప్రధాన నగరం నుండి 1100 అడుగుల ఎత్తులో ఉంది. రాజా గోపద్య ఈ ఆలయాన్ని నిర్మించారని దీనిని గోపాద్రి అనే పేరు వచ్చిందని నమ్ముతారు. శ్రీ ఆది శంకరాచార్యులు సనాతన ధర్మాన్ని పునరుద్ధరించడానికి కాశ్మీర్ను సందర్శించినప్పుడు ఇక్కడ బస చేశారని, అందువల్ల ఈ ఆలయానికి శంకరాచార్య మందిర్ అని పేరు వచ్చింది. మరియు ఆ కొండను శంకరాచార్యని కొండ అని పిలుస్తారు. ఈ ఆలయం మతపరంగా మాత్రమే కాకుండా నిర్మాణ దృక్కోణం నుండి కూడా చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఎత్తైన అష్టభుజ వేదిక ఆలయానికి మద్దతు ఇస్తుంది. దీనిని దాదాపు 300 నుంచి 400 మెట్ల మార్గం ఉంటుంది. మెట్ల పక్కనే మనకు ఒకప్పుడు కొన్ని విలువైన శాసనాలు కూడా ఉంటాయి.
ఆల్మోస్ట్ మనము మెట్ల మార్గం గుండా మనము మెయిన్ ఎంట్రన్స్కి వచ్చాము. ఇక్కడ కూడా మనకు ముఖద్వారం ఉంది. ఇక్కడ నుంచి కూడా టెంపుల్ మనకు కనపడుతుంది. మీకు ఈ వ్యూలో చూపెడుతున్నాను. మీకు ముందు ఒక త్రిశూలం కూడా కనబడుతుంది. మీకు వీడియోలో కనబడుతుందో లేదో. చాలా బాగుంది, ఎంతో ప్రశాంతంగా ఉంది. మనము కింద నుంచి వెదర్ కూడా చాలా బాగుంది. ఎంతో మన టెంపుల్కి వెళ్తే మాత్రం ఏదో తెలియని ఒక అట్రాక్షన్ ఉంటుంది మనకు. సో అలాంటిది జమ్మూ కాశ్మీర్లో ఒక టెంపుల్కి వెళ్ళినాము. ఇక్కడ మీకు బోర్డు కనబడుతుంది, shri shankaracharya temple జమ్మూ కాశ్మీరు. ఇక్కడ సువిశాలమైన ప్రాంతనము, చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ వెదర్ కూడా చాలా బాగుంది. సో ఇక్కడ నుంచి మనకు వ్యూ కూడా చాలా పాయింట్ బాగుంటుందని చెప్పారు మనకు. సో ఇక్కడ నుంచి కూడా మనకు కింద శ్రీనగర్ మొత్తం టోటల్ కనబడుతుందని చెప్పారు. ఇది మెయిన్ ద్వారము. ఇక్కడ నుంచి మనము పైకి వెళ్ళాలి. ఇంకా స్టెప్స్ ఉన్నాయి మన పైకి. ఈ మెట్ల మార్గం గుండా మనము స్వామివారిని దర్శించుకుంటాము. అలాగే మనము స్వామివారికి అభిషేకం చేయాలనుకుంటే కింద మనకు కూడా టోకెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకి ఇక్కడ టోకెన్స్ ద్వారా మనకు పాలాభిషేకం కానీ వాటర్తో అభిషేకం కానీ చేయించుకోవడం ఉత్తమము. అలాగే మనకు ఈ టెంపుల్ యొక్క విశిష్టత గురించి మనం తెలుసుకుంటే ఇక్కడ లింగం వచ్చేసి మనకు ఆల్మోస్ట్ 4 నుంచి 5 అడుగులు ఉంటుంది. అలాగే మేము టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత కూడా మా దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అభిషేకం కూడా స్పెషల్గా మేము అభిషేకం కూడా చేయడం జరిగింది లింగానికి. అది మాకు చాలా ఆనందాన్ని కలిగించింది. అలాగే స్వామివారి యొక్క రూపం కూడా చాలా బాగుంది. ప్రతి ఒక్కరు వచ్చినప్పుడు కంపల్సరీ విజిట్ చేయవలసినది, ఎవరు మర్చిపోవద్దు. శ్రీనగర్కి వచ్చిన తర్వాత వన్ ఓన్లీ వన్ టెంపుల్ ఇది, శివన్ టెంపుల్ ఇన్ శ్రీనగర్. ఇక్కడ నుంచి శ్రీనగర్ యొక్క అందాలు కూడా మనకు చాలా బాగుంటాయి. మీకు కనబడే డాల్ లేక్, ఈ డాల్ లేక్ సరౌండింగ్ ఇలా ఉంది మనకు. ఆల్మోస్ట్ మనకు వచ్చేసి దగ్గర దగ్గర 360 డిగ్రీస్ మనకు కనబడుతుంది పైనుంచి ఇది వ్యూ. చాలా పెద్ద ఉంది శ్రీనగర్. మనం ఏదో చిన్న ఉంది అనుకున్నాం కానీ చాలా పెద్ద ఉంది. మనము ఇక్కడ నుంచి వ్యూ కూడా చాలా పాయింట్ బాగుంది. మనకు మార్నింగ్ టైం కాబట్టి వ్యూ ఇలా మీకు ఏర్పడుతుంది. అదే వింటర్లో అయితే టోటల్గా మంచుతో కప్పబడి ఉంటుంది అని చెప్పారు మనకు. ఇది వచ్చేసి టెంపుల్ బ్యాక్ సైడ్. ఇక్కడ మనకు మెయిన్ ఏంటంటే టెంపుల్ బ్యాక్ సైడ్ కూడా ఒక చిన్న గౌరీకొండ ఉంటుంది. ఇక్కడ విశేషం ఏంటంటే మెయిన్ వచ్చేసి ఆది శంకరాచార్యుల వారు, మీకు ఇది మీకు కనబడుతుంది కదా, ఇది ఆది శంకరాచార్యుల వారు ఇక్కడనే ఇందులోనే ఆది శంకరాచార్యులు కూడా ధ్యానం చేశారంట, మనకు చరిత్ర చెబుతుంది. అందులోనే మేము కూడా ఇక్కడ కొద్దిసేపు స్పెండ్ చేశాము. దాదాపు 4 to 5 minutes ఇక్కడనే మనం మెడిటేషన్ చేసుకొని బయటకు వెళ్ళాము. చాలా బాగా అనిపించింది. ఒక 5 మినిట్స్ కానీ ఏదో లోకంలో ఉన్నట్టు అనిపించింది. అలానే ఆది శంకరాచార్యుని కూడా దర్శించుకోవడం బెటరు. అలానే గుహ బయటకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ త్రిశూల్ పాయింట్ ఒకటి ఉంది. చాలా వ్యూ చాలా బాగుంది. ఇక్కడ నుంచి మనకు లొకేషన్స్ మనకు శ్రీనగర్ని చూస్తే ఇది వచ్చేసి ఆల్మోస్ట్ మనకు టెంపుల్కి రైట్ సైడ్లో ఉంటుంది మనకు. ఇది ఆది శంకరాచార్యుల యొక్క మఠము. మీకు ఆల్రెడీ స్టార్టింగ్లో మీకు బోర్డు చూపించాను కదా, దాని బ్యాక్ సైడే అనమాట ఇది ఆది శంకరాచార్యులు. ఇది వచ్చేసి టోటల్ వ్యూ మనకు పైనుంచి మనకు.
అలాగే ఇక్కడ మనకు ఈ హిస్టరీకి సంబంధించిన కొన్ని శిలాఫలకాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మనకు ఇంగ్లీషు, హిందీ లాంగ్వేజ్ కూడా మనకు ఉంది. టోటల్ ఎవరైనా వచ్చినప్పుడు దీని యొక్క హిస్టరీ తెలుసుకోవాలనుకున్నప్పుడు ఇక్కడ శిలాఫలకం మీద చూస్తే కూడా మనకు ఈ టెంపుల్ యొక్క టోటల్ హిస్టరీ తెలుస్తుంది. మీకు ఆల్రెడీ చెప్పాను ఒక గౌరీకుండ ఉంటుందని. సో ఇదే మనకు టెంపుల్కి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఇక్కడ నుంచి మళ్ళీ మేము తిరుగు ప్రయాణం అయ్యి మేము ఆల్రెడీ మాట్లాడుకున్న ఆటోలలో లోకల్లో ఉన్న ప్లేసెస్లన్నీ కవర్ చేసుకొని ఆఫ్టర్నూన్ 4 to 5 మధ్యలో మళ్ళీ డాల్ లేక్ రీచ్ అయ్యి ఈవినింగ్ 6:30కి మళ్ళీ షికార్ రైడ్ మనం డాల్ లేక్లో ఉండడం జరుగుతుంది. ఆ వీడియో కూడా చాలా బాగుంటుంది. నా కంటెంట్ కనుక నచ్చితే చిన్న సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు మీ ముందు కూడా ఎన్నో తీసుకొస్తాను అనుకుంటున్నాను. జై శ్రీమాన్, జై శ్రీమాన్, హర హర మహాదేవ్.